రోజు చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమంలో ప్రజా హితం కోరుకుని కార్యక్రమాలు చేసే రోజుల్లో ఏదో ప్రతిపక్షంలో ఉండగా ఆ ఇంటి పైన కత్తులతో రాడ్లతో దాడి చేసినప్పుడు నీకు గుర్తు లేదా హుందాతనం గుర్తులేదా ఈరోజు నువ్వు తప్పు చేసి దొరికిపోయిన తర్వాత కులాన్ని వాడుకుంటావు ఆ రోజు అమర్నాథ్ గౌడ్ అనే ఒక చిన్న బాలు చనిపోతే నువ్వు వచ్చి కులం అన్నం పెడతదా అని అడిగావు ఆ రోజు కులం గుర్తులేదా ఈ రోజు బిడ్డ లేదా బీసీ బిడ్డ అన్యాయం జరుగుతా ఉంది అన్నా మీ కూడా చూడాలి క్లియర్ కట్ ఆ రోజు ఈ రోజు కూడా అన్న మాటలు మీద బురద కార్యక్రమం ఒక బలహేన వర్గాల వ్యక్తి జోగి రమేష్ కృష్ణా జిల్లాలో అంచెలంచెలుగా ఎదిగాడు ఒక బలహేన వర్గాల వాడు ఒక గౌడ కులస్తుడు ఎదిగితే ఇది అంటే చిన్నవాడు చని చిన్న బాలుడు పద్నాలుగు సంవత్సరాలు బాలుడు చనిపోతేనేమే కుల వనం పెడతదా అయితే బీసీ సంఘాలు ఎందుకు వచ్చారు అని చెప్పి బెదిరించిన వ్యక్తి అంటే నువ్వు ఏమి చేసావు అని చెప్పి బీసీలు ఎంట వెనుమంట ఉండాలండి ఏ రోజాన నేను ఇంత చెప్పినట్టుగా బీసీలు బాగుపడే విధంగా లేకపోతే బీసీలకి మెరుగైన జీవన పరిమాణం వచ్చే విధంగా చేసావు కేవలం నీ వ్యక్తిగతంగా వ్యక్తి వ్యక్తిత్వ మీ యొక్క వ్యక్తిగత లబ్ధి కోసం నీ కుటుంబ లబ్ధి కోసం చేసినటువంటి ఈ భూ భూ ఆక్రమణ రుజువు అవుతుంటే దాన్ని నువ్వు రాజకీయం పులిపించుకుని దాని మళ్ళీ నువ్వు కులాలు మతాలని చెప్పేసి రెచ్చగొట్టే ధోరణి ఎవరు చేస్తూ ఉన్నారండి అది జగన్మోహన్ రెడ్డి వైసీపీ యొక్క తత్వం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసపోతూ ఇరికించాలని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేయదు అలా చేయ తత్వం ఉంటే ఈ రోజున మీ నూట డెబ్బై ఐదు మంది ఎవరైతే గతంలో ఇన్ఛార్జ్గా ఉన్నారా ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా బయట తిరిగేవాళ్ళు కాదు మీ పర్సనల్ విషయాలు ఉంటాయి వాటిల్లో ఎప్పుడు దూరం ఇది పగడబందీగా మీరు మీరు ఆయాంలో ఉన్నప్పుడు అన్యాయంగా పక్కన ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూమిని కబ్జా చేశారు కాబట్టి అది రుజువైంది కాబట్టి